కింద నుంచి చూసుకుంటే sumanshetty, sanjana, bharani and divya వీళ్ళ నలుగురు కనిపిస్తున్నారు. వీళ్ళలో మీకు బిగ్ బాస్ ఛాన్స్ ఇచ్చి ఒకే ఒక్కళ్ళు ఎలిమినేట్ చేయమంటే ఎవరిని ఎలిమినేట్ చేస్తారు? Eliminate Bharani, eliminate Sanjana, eliminate Divya, eliminate Suman Shetty. ఈ రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. కేవలం ఒక్క కామెంట్ అడుగుతున్నా, ఛానల్కి లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల. divya వాళ్ళ ఫ్యామిలీ, sanjana వాళ్ళ ఫ్యామిలీ, bharani వాళ్ళ ఫ్యామిలీ, sumanshetty వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళందరూ కూడా వీడియో కామెంట్స్ చూస్తారు. ఎవరిని ఎలిమినేట్ చేయాలని జనం అనుకుంటున్నారో వాళ్ళకి అర్థమవుతుంది ఈ కామెంట్స్ చూసిన తర్వాత. సో మిస్ అవ్వకుండా కంపల్సరీగా మీరు కామెంట్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే ఈరోజు సాయంత్రం nagarjuna హౌస్ రాబోతున్నారు. అయితే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో హౌస్లో టీవీలోనే కదా వచ్చేది, మనకంటే మనకో టీవీలో వాళ్ళకో టీవీలో వస్తారు. సో వచ్చిన తర్వాత ఏం మాట్లాడే అవకాశం ఉంది? ఎందుకంటే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మనలాంటి యూట్యూబ్ ఛానల్స్, మనకంటే తోపు యూట్యూబ్ ఛానల్స్, మనకి పర్సనల్గా ఉన్నటువంటి కొన్ని సోర్సెస్, వీటి వల్ల వచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటంటే రెడ్ కార్డ్ వాడబోతున్నారు ఈరోజు ముగ్గురు మీద అని ఇన్ఫర్మేషన్, లేదా ఇద్దరి మీద గ్యారంటీ. ఒకళ్ళు కళ్యాణ్, ఇంకొకళ్ళు sanjana అని తెలుస్తుంది. మూడో వ్యక్తి డీమన్ మీద వాడతారా వాడరా, డీమన్ గొంతు పట్టుకోవడం గురించి వాడతారా వాడరా, ఇది ఒక డిస్కషన్ పాయింట్గా నడుస్తుంది. నిజంగా డీమన్ గొంతు పట్టుకునేలాగా రెడ్ కార్డు వాడితే వరస్ట్గా ఉంటుంది. ఎందుకంటే అతను పట్టుకున్న పాయింట్ ఆఫ్ వ్యూ చాలా ఈజీగా తెలిసిపోయింది. ఎందుకనేది వేరే వీడియోలో మాట్లాడదాం, ఈరోజు రిలీజ్ చేస్తాం ఆ వీడియో. సో ఇంట్లో డిస్కషన్స్ ఎట్లా ఉన్నాయంటే గొంతు పట్టుకోవడం గురించే ఉన్నాయి, ఎస్పెషల్లీ రీతు కళ్యాణ్ని కానీ. ఎందుకంటే ఇంకొక పక్క నుంచి sanjana విపరీతంగా ఈ విషయాన్ని హడావుడి చేస్తుంది. అంటే తాను bharaniకి సంబంధించినటువంటి మందులు కాజేశాను కాబట్టి అన్నిటికి మించి రీతు గురించి, రీతు క్యారెక్టర్ గురించి, demonpawan మధ్య రీతు మధ్య జరిగేటువంటి దాని గురించి టూ మచ్గా తను మాట్లాడాను కాబట్టి అది తన మీద ఎక్కడ రిఫ్లెక్ట్ అవుతుందో, తన మీద ఎక్కడ ఇబ్బంది అవుతుందో అనే ఒక భయంలోంచి మాటి మాటికి గొంతు పట్టుకున్నటువంటి అంశాన్ని ఎక్కువగా స్క్రీన్ మీద కెమెరా దగ్గర మాట్లాడుతుంది ఆవిడ. తమ్ముడు తమ్ముడు అని డీమన్ని పిలవడం, గొంతు పట్టుకున్నప్పుడు ఫస్ట్ ఆవిడే పక్కకు పిలిచి అట్లా చేయకు, అట్లా చేయకు, అట్లా రాంగ్గా పోర్ట్రే అవుతుందని చెప్పింది. మంచి విషయం, ఎక్కడ మెచ్చుకుంటా నేను. తమ్ముడు తమ్ముడు అని కూడా పిలిచింది ఆవిడ, చాలా మంచి విషయం అట్లా ఉండడం అనేది. కానీ అట్లాంటి వ్యక్తి గొంతు పట్టుకోవడం గురించి ఎక్కువగా హైలైట్ చేయడం, ఎందుకంటే రీతును ఇతను ఏదో చేస్తున్నారని చాలా తప్పుగా మాట్లాడేటువంటి వ్యక్తి ఆ విషయం nagarjuna దగ్గరికి వెళ్తే ఎట్లా డిఫెండ్ చేసుకోవాలో తెలియని పరిస్థితుల్లో, ఆల్రెడీ bharani యొక్క మందులు కూడా కాజేసి ఇట్లాంటి పనికి మాలిన పనులు చేసినటువంటి పరిస్థితుల్లో తన్ని తాను సేవ్ చేసుకోవడానికి ఇట్లా మాట్లాడుతుంది కెమెరాల ముందు ఆవిడ. సో ఇట్లా ఆవిడ పోర్ట్రే చేస్తుంది కాబట్టి దాన్ని కాదు అని ప్రూవ్ చేయాలంటే తను ఒక్కరిదాన్ని అడగరు కదా, రీతు ఒక్కదాన్ని అడగరు. రీతు మాటలు పెద్దగా కన్సిడర్ కూడా చేయకపోవచ్చు, ఎందుకంటే ఇద్దరు గురించి అంది కాబట్టి. మిగతా హౌస్ మేట్స్ అంటారు. సో మిగతా హౌస్ మేట్స్ మధ్య డిస్కషన్ పెడుతుంది divya, కళ్యాణ్, bharani, sumanshetty, thanuja, ఇట్లాంటి వాడు, ఇమాన్యుయల్, ఇలాంటి వాళ్ళ మధ్య డిస్కషన్ పెడుతుంది. వాళ్ళు ఏమంటున్నారంటే గొంతు పట్టుకోవడం గురించి కూడా క్లియర్గా ఉన్నారు వాళ్ళు కూడా. ఇచ్చి అదేముంది అసలు మేము ఆపబోయి పట్టుకున్నాడు, ఇట్లా అనబోయి ఇట్లా అన్నాడు అంతే, అది కూడా ఇక్కడ దాకే వచ్చింది, ఇట్లా ఏం కాదు పట్టుకుంది, కావాలని గొంతు మీదకి వెళ్ళిన చేయి కాదు అది చాలా క్లియర్గా అందరు కూడా అంటున్నారు. సో ఇది వాళ్ళు nagarjuna ముందు చెప్పడం వేరు, రీతుతో చెప్పడం వేరు, పర్సనల్గా nagarjunaతో చెప్పడం వేరు. సో ఇది ఎట్లా ఉండబోతుందంటే ఇల్లంతా కూడా ప్రస్తుతానికి nagarjuna ఏమంటాడు, ఏ విషయంలో ఏమంటాడు, తాము ఎట్లా డీల్ చేసుకోవాలి దీన్ని అనే ఒక భయంలో వీళ్ళు కనిపిస్తున్నట్టుగా ఇల్లంతా కొన్ని గంటల్లో సాటర్డే ఎపిసోడ్ రాబోతూ ఉండడంతో, nagarjuna టీవీలో రాబోతూ ఉండడంతో వీళ్ళ మధ్య డిస్కషన్ అయితే ఈ పాయింట్ ఉన్నట్టుగా తెలుస్తుంది.